రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు తీసుకురావడం, ఒక పక్క సంక్షేమ పథకాల్ని సూపర్ 6 సూపర్ హిట్ చేసి అమలు చేయడం, ఇంకొక పక్క అభివృద్ధి పనులు రాష్ట్రాన్ని పరుగులెత్తించడం చూస్తుంటే, ఇవన్నీ దూసుకెళ్తుంటే, పెట్టుబడులు తెస్తుంటే దీన్ని చూసి ఓర్వలేక వైసీపీ పార్టీ వాళ్ళు, అలాగే వాళ్ళ అధినాయకుడు జగన్ రెడ్డి లేనిపోని అవాకులు చవాకులు గందరగోళం సృష్టించి విదేశీ పెట్టుబడులు రానివ్వకుండా ఉండడానికి కోసం రాష్ట్ర ప్రజలకి తప్పుదోవ పట్టించడమే ధ్యేయంగా ఆయన ఇవన్నీ పెట్టుకోవడం జరిగింది. కల్తీ మద్యం కోసం వైసీపీ వాళ్ళు నిన్న అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టుగా వాళ్ళు ఎంత తక్కువ మాట్లాడితే అంత వాళ్ళకి మర్యాద. స్వయంగా టీచర్లను షాపుల్లో పెట్టి మద్యం అమ్మించిన ఘనత జగన్మోహన్ రెడ్డిది అండ్ వాళ్ళ టీంది. 3500 కోట్లు మద్యం దోచుకోవడం జరిగింది. సిట్టు దర్యాప్తు అవుతుంది. ఒక పక్క ప్రతీదీ మనం అబ్జర్వ్ చేస్తున్నాం. సిట్టు చాలా స్పష్టంగా ఒకసారి వాళ్ళకి జైల్లో పెడితే బెయిల్ కూడా సర్వసాధారణంగా రానంత స్థితిలో ఉంది. జబ్బులు వచ్చి చనిపోయి ఎంతోమంది ఆడపడుచులు తాలిబొట్లు దిగిపోయి ఆ ఉసురంతా జగన్మోహన్ రెడ్డికే తగులుతుంది. దాని పర్యవసానమే వాళ్ళకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కపోవడం. తాడేపల్లి ప్యాలెస్లోనే కల్తీ మద్యం ఫార్ములా అంతా జరిగింది. ఈవెన్ బడ్డీ షాపులో కిల్లి కొన్నా ఈ రోజుల్లో మనకి ఫోన్పే సిస్టమ్ ఉంటే మొత్తం క్యాష్ అండ్ క్యారీ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? బ్రహ్మాండంగా ఎన్నో రోజుల నుండి షాపులు ప్రైవేటు పరంగా ఉంటే దాన్ని ఆయన చేతిలోకి మొత్తం తీసుకొచ్చి పాత విధానాన్ని రద్దు చేసి, అలాగే ఇక్కడ ఉన్న బ్రేవరీస్ కానీ డిస్టిలరీస్ కానీ అన్నీ కూడా ఈయన లాక్కొని వాళ్ళకి అద్దెలు కూడా కనీసం ఇవ్వకుండా, బ్రాండ్ కలిగిన మందులు ఎక్కడ కూడా మందు నాణ్యమైనటువంటి మద్యం దొరకకుండా ఇష్టానుసారంగా చేసిన పరిస్థితి ఆయనే. అంతెందుకు ఇక్కడ కూడా సిగ్గు లేకుండా వైసీపీ నాయకులు పీపీపీ మోడ్లో దీనికోసం మాట్లాడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఇక్కడ ఉన్న నర్సింగ్ కళాశాల మేము 2014-19లో మేము పెడితే 19-24లో తట్టిడి మట్టి వేయలేదండి, పూర్తిగా జంగిల్తో తయారైపోయింది. మీరు ఏం పీకారని అడుగుతున్నాను. సిగ్గు లేకుండా మీరు రోడ్ల మీదకి వస్తున్నారు ఎలాగా? మీకు జనాలు చీకొడితే చేదరించుకొని కనీసం సంవత్సరంన్నర 6 మాసాలు అవ్వలేదు, మీరు సిగ్గు లేకుండా బరి తెగించి ఇలాగ ఎక్కితే జనాల్లో ఇంకా మీరు పలచనైపోవడమే తప్పించి ఈ కూటమి ప్రభుత్వంకి మీరు ఏమీ చేయలేరు.
లోకేష్ అన్న గూగుల్ తీసుకొచ్చారు. గూగుల్ CEO నిన్న కూడా ధృవీకరించారు. The best వరల్డ్లో వన్ ఆఫ్ the best, ఇండియాలో one of the best city Visakhapatnam beach corridor ఉన్నటువంటి సిటీ, బ్యూటిఫుల్ సిటీ. అక్కడ పెట్టడానికి అన్ని అనువైన ఇవి కూడా ఉన్నాయని చెప్తూ ఆయన కొనియాడడం జరిగింది. సో 1,31,000 కోట్లతో మనం రేపు గూగుల్ వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెట్టి పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ డేటా సెంటర్గా ఏర్పాటయ్యి లక్షలాది మందికి ఉద్యోగాలు వస్తాయి. కొన్ని దేశాలు 50 పైచిలుకు దేశాలకి ఇక్కడ నుండి నెట్వర్క్ వెళ్తుంది పైపు సముద్రం ద్వారా. సో రేపు రాబోయే రోజుల్లో మన ఉత్తరాంధ్ర విశాఖపట్నం పెద్ద ఏఐకి, డేటా సెంటర్కి, క్వాంటమ్ ఇంజనీరింగ్ హబ్గా తయారవుతుందని కూడా ఈ సందర్భం నేను తెలియజేస్తున్నాను. దీన్ని అంతా ప్రజలు గమనిస్తున్నారు. ఎంతో కష్టపడి ఆయన వయసును కూడా లెక్క చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాత్రింబవళ్ళు కష్టపడి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క సంక్షేమ పథకాలు, ఒక పక్క పెట్టుబడులు, పెద్ద ఎత్తున పెట్టుబడులు రావడం జరిగింది. వీళ్ళు ఉన్న పెట్టుబడులన్నీ తరిమికొట్టి ఇప్పుడు కూడా ఫేక్ ప్రచారాలు చేస్తూ ఈ ఫేక్ పార్టీ, ఈ ఫేక్ నాయకుడు ఈ రోజు కూడా తప్పుడు మెయిల్స్ పెట్టించి చాలా రకరకాల విన్యాసాలు మీడియాలో చేస్తున్నారు. అవన్నీ మీరు చూసిందే. సో వీటన్నిటిని ప్రజలు గమనిస్తున్నారు. మీరు చేస్తున్నవన్నీ తిప్పుకొట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకొని రాష్ట్రానికి వస్తున్న పెట్టుబడిదారులకి ఆహ్వానం పలికి ఇంకా మరిన్ని పెట్టుబడులు రావడానికి సహకరించండి. ఇలాంటి మీరు దుశ్చర్యలకు పాల్పడితే మీకు ఇంకా తగిన బుద్ధి ప్రజలు రాబోయే రోజుల్లో చెప్తారని తెలియజేసుకుంటూ.